నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సరితా కలెక్షన్స్ సరితా కలెక్షన్స్ నుంచి నేను ఎప్పుడూ కూడా మంచి శారీస్ని మీకు అందిస్తూ వచ్చానండి. పండగ స్పెషల్గా కూడా వాళ్ళు ప్రతి ఐదు వేల కొనుగోలుపై ఏడు వందల యాభై రూపాయల వరకు తగ్గించారు. అలాగే టెన్ థౌజండ్ కొనుగోలుపై ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా తగ్గించారు. లాస్ట్ టైం వీడియో అయితే పట్టు చీరల మీద టూ థౌజండ్ తగ్గించారు. మీరు తీసుకునే పట్టు శారీ మీద టూ థౌజండ్ అంటే సామాన్యమైన విషయం కాదు. మంచి కలెక్షన్ అంతా కూడా డైరెక్ట్ వీవర్స్ నుంచి కలెక్ట్ చేసి వారు సేల్ చేయడం అనేది జరుగుతుంది. మరి ఈ రోజు కూడా స్పెషల్ కలెక్షన్ తోటి మీ ముందుకు వచ్చేస్తారు సరితా కలెక్షన్స్ వారు. వారే అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నేను వారికి సంబంధించిన ఫోన్ నెంబర్ అంతా కూడా వీడియోలో ఇస్తాను కాబట్టి వీడియోలో వాట్సాప్ సింబల్ తోటి నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు పిక్ పంపిస్తే మిగిలిన వివరాలన్నీ కూడా మేడం చెప్తారు. మరి మనం డైరెక్ట్గా వీడియోలోకి.
మిల్క్ వైట్, వైట్ అంటే ప్యూర్ వైట్ కాదు, మిల్క్ వైట్ మీద ఇస్తాడు. ట్రాన్స్పరెంట్ అయితే ఏం ఉండదండి, ఒళ్ళు అయితే కనపడదు మనకి. బ్లౌజ్ వచ్చేసి ఇది పళ్ళు ఇదండి. దీనికి వచ్చేసి పింక్ షేడ్ ఎక్కువ ఇచ్చాడండి, చూసుకోండి. దీనికి వచ్చేసి పింక్ షేడ్ ఎక్కువ ఇచ్చాడు. అంచు కలరు బ్లౌజ్ వస్తుందండి, దేనికైనా అంతేనండి, అంచు డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇది ఇంకొకటండి, దాంట్లోనే శారీ అంతా ఇది ఇలా గ్రే కలరు ఎక్కువ గ్రే కలర్ ఇచ్చాడు, దానికి పింక్ ఇచ్చాడండి, దీనికి గ్రే ఇచ్చాడు. బ్లౌజ్ వచ్చేసి ఇది పల్లి. శారీ అంతా ఇలా ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు నేను ఇది నాలుగు మడతలు ఉందండి నా చేతిలో, క్లాత్ నలగను కూడా నలగట్లేదండి. ఇది వచ్చేసి ఆరెంజ్ అను ఎల్లో ఇచ్చాడండి మధ్యలో శారీ. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా ఉంటుందండి కాంబినేషన్. బ్లౌజ్ వచ్చేసి ఇది అంచు కలర్ ఇస్తాడు. మల్బారీ మిక్స్డ్ సిల్క్ అంటండి దీని పేరు వచ్చేసి. మళ్ళీ మన జార్జెట్లు వచ్చేసాయండి. జార్జెట్ మస్టర్డ్ ఎల్లో అండి, బాగా పోయినసారి వీడియో కూడా చూపించానండి. ఇవి ఇది కాదు వేరే చూపించా, అవి అయిపోయినాయి పోయినసారి వీడియోలోనే. ఇవి మళ్ళీ తెప్పించానండి, నిన్నే వచ్చింది ఐటమ్. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి శారీ, పళ్ళు లైన్స్ తోటి. బ్లౌజ్ వచ్చేసి బుటీ ఇస్తాడండి బ్లౌజ్. మస్టర్డ్ ఎల్లోనేనండి ఇది శారీ. చాలా బాగుంటుందండి క్లాత్ కూడాను మనకి. ఇది దీని పేరేంటంటే ఎన్ని చీరలని పేర్లు గుర్తుపెట్టుకుంటాం మేడం, పేర్లు గుర్తుంటలేదా? చిన్న డిజిటల్ ప్రింట్ అంటండి. ఇది వచ్చేసి మూడు వేల రెండు వందల తొంభై పడుతుందండి. ఇది వచ్చేసి చిన్న డిజిటల్ ప్రింట్. దాంట్లోనే ఇది బ్లాక్ అండి, బ్లాకే, వేరే కలర్ ఏం కాదు, బ్లాక్. బ్లాక్కి రెడ్ ఇచ్చాడండి, ఎరుపు, మంచి ఎరుపు అండి, ఎరుపులో కూడా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది. కావాలనుకున్న వాళ్ళు రండి, ఆ బ్లౌజ్ తీసి కుట్టించుకోవచ్చు, లేదంటే రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు అండి. ఇందాకటిది అది మస్టర్డ్ ఎల్లో అండి, ఇది ఎల్లో. ఇది మస్టర్డ్ ఎల్లో కాదు, ఎల్లో. ఎల్లోది వచ్చేసి రెడ్, రెడ్ ఇచ్చాడు బ్లౌజ్. ఎంత బాగుంది చూడండి, కలర్ చాలా బాగుందండి, అఫీషియల్గా ఉంది. ఎల్లో ఎప్పుడైనా ఎల్లోనే కదండి, ఎల్లోని డామినేట్ చేయలే. ఇది బ్లౌజ్, పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు. దాంట్లోనే ఇది ఇంకొకటి అండి, పిస్తా గ్రీన్ అండి. పోయినసారి కూడా వచ్చినాయండి సేమ్ కలర్స్ వచ్చి పోయినసారి డిజైన్ మార్పులతోటి. అవి అసలు వీడియోలోకి రాకముందే అయిపోయినాయి శారీస్, అందుకని మళ్ళీ తెప్పించాను. అంచు ఉందండి, కాకపోతే పైదానికి కిందానికి కొంచెం లిటిల్ బిట్ తేడాతో ఉందండి అంచు. కలర్ వచ్చేసి చిన్న డిజిటల్ ప్రింట్ అండి. ఇది చాలా హాయిగా ఉన్నాయండి క్లాతులు కూడా, వెయిట్లెస్ క్లాతులు. ఇలా క్లాత్ ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు. ఇవి కుట్టించుకోవచ్చు అండి బ్లౌజ్, ఇవేం గుచ్చుకోవండి, ఇలాగే రఫ్గా లేదు అసలు. ఇవి వచ్చేసి లహరియా జార్జెట్ అండి. మన దగ్గర మూడు పీసులు మొన్న చూద్దామని తెప్పించానండి, ఒక నాలుగు ఐదు పీసులు తెప్పిస్తే అవి వేరే అయిపోయింది. ఈ మూడు ఉంటే చూపిస్తున్నా. అంతకుముందు నేను లహరియా జార్జెట్లో పద్దెనిమిది తొంభైలో చూపించానండి క్లాత్. ఆ క్లాత్ కంటే ఇది క్వాలిటీగా ఉంది, ఫైన్ క్వాలిటీ ఇది. అందుకని చెప్పేసి మనం దాన్ని సెకండ్ క్వాలిటీ కింద వేయాల్సిందే, ఇది ఫస్ట్ క్వాలిటీ కింద చూడాలి మనం. శారీ అంతా ఇది ఇలా వస్తుందండి. శారీ పైన కింద బార్డర్తో ఇదిగండి ఇలా ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి రెండు వేలు అండి. అది పద్దెనిమిది తొంభైకే ఇచ్చామండి. ఆ క్వాలిటీ వేరండి, ఈ క్వాలిటీ వేరు. ప్రైస్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి పల్లి లహరియా జార్జెట్ అండి. ఇవి వచ్చేసి శారీస్.
మంచి వైలెట్ కలర్ అండి, వంకాయ కలర్కి లైట్ వంకాయ కలర్లండి, మెంతు కలర్ కాదు, చామంతి ఎల్లోనండి కాంబినేషన్ వచ్చేసి. చామంతి ఎల్లో ఇచ్చాడు కాంబినేషన్, ఎల్లో బ్లౌజ్ పళ్ళు. ఇది వచ్చేసి రెండు వేలు అండి. ఇది కూడా అదేనండి, గ్రే కలర్కి ఇచ్చాడండి, పెసర గ్రీను గ్రే కలర్కి ఇచ్చాడు ఇలాగ కాంబినేషన్. ఇదంతా పళ్ళు అండి, శారీ అంతా ఇలా ఉంటుంది. కొత్తగా ఉంది కాంబినేషన్, బాగుంది. పెసర గ్రీన్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి వచ్చేసి జూట్ సిల్క్ అండి. మొన్న వీడియోలో చూపించాను జూట్లు, పద్దెనిమిది తొంభై కాడికి చూపించానండి జూట్ సిల్క్. కానీ ఇవి అవి కాదండి, ఫైన్ క్వాలిటీ. ఇవి ఇరవై నాలుగు వందలు పడుతుందండి. ఆ క్లాత్కి ఈ క్లాత్కి మీరు ఒకవేళ ఏదన్నా ఏంటండి అని డౌట్ వచ్చి చూపించిన నేను వీడియో కాల్లో చూపిస్తానండి. అది కొంచెం బరగ్గా ఉందండి క్లాత్ వచ్చేసి, ఇది కొంచెం స్మూత్గా ఉందండి క్లాత్. చూడండి, ఆ రోజు ఆ చీరలో కూడా నేను చేయబెట్టి చూపించానండి జూట్ సిల్క్. మంచి లైట్ చామంతి పువ్వు ఉంటుంది కదండి, ఆ కలర్ అండి ఇది వచ్చేసి. ఆ కలర్కి ఇలాగ శారీ అంతా ఎల్లో రెడ్ రెండు ఇచ్చాడండి అంచు, చాలా బాగుంది, అఫీషియల్గా ఉంది, కాస్ట్లీ చీరలాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇరవై నాలుగు వందలు పడుతుందండి. లేయర్ సన్న లేయర్, కిందేమో గోల్డ్ జరీ లైన్ లైన్ ఇచ్చాడండి. ఫస్ట్ క్వాలిటీ బ్లౌజ్ ఇది, పళ్ళు రెడ్ పళ్ళు. దీనికి రెడ్ ఇచ్చేలకి చాలా లుక్ సూపర్గా ఉంది. ఎవరికి పోతుందో కానీ ఫస్ట్ చీర. ఇది మంచి రాయల్ బ్లూ అండి. రాయల్ బ్లూకి వైట్ ఇచ్చాడండి, కింద పైన డిజైన్, డిజైన్ బ్లౌజు పళ్ళు. రాయల్ బ్లూ అండి ఇది వచ్చేసి. చీరలు చూడండి అండి, పెద్ద పెద్ద అవి వచ్చేసి మనకి ఐదున్నర వస్తుందండి. ఇవి వచ్చేసి ఆరు మీటర్లు వచ్చారు. ఐదున్నర కంపల్సరీగా ఫుల్ ఉంటుందండి. ఆరు మీటర్ల చీర, మీటర్ బ్లౌజ్ వస్తుందండి. దానికి దీనికి వేరియేషన్ కూడా అది కూడా ఉంటుంది. అది వచ్చేసి దీని మీద చీర కొంచెం తగ్గిద్దండి. ఇది వచ్చేసి ఫుల్ ఆరు మీటర్లు పెద్ద చీరలు వస్తాయండి. బ్లౌజ్ వేరేగా ఉందండి. శారీ చూడండి అండి ఎంత ఉందో, లిటిల్ బిట్ తేడా అది కూడా టైటిల్లో. గ్రీన్ శారీ అంతా ఇలా వస్తుందండి. ఎంత లెంత్ ఉన్నా ఎంత లాంగ్ ఉన్నా ఎలా ఉన్నా సరిపోతాయండి. బ్లౌజులు వచ్చేసి మీటర్ ఇస్తాడు, కంపల్సరీగా మీటర్ ఇస్తాడు బ్లౌజ్. చీర వచ్చేసి ఆరు మీటర్లు లెంత్. ఇది ఇంకొక కలర్ అండి, బ్లూ కలరు. బ్లూనేనండి ఇది, బ్లాక్ కాదు, బ్లూ కలరే, బ్లాక్ బ్లూ కాదు, నిండు బ్లూ అంటాం కదా, సిరా బ్లూ, సిరా బ్లూ కలర్ అండి ఇది వచ్చేసి. పోయినసారి వీడియోలో బ్లాక్ చూపించాను నేను, ఇది వచ్చేసి సిరా బ్లూ. ఈ కలర్ కాంబినేషన్ సిరా బ్లూ. ఇది పళ్ళు, ఇదిగోండి ఏడ అర్థమవుతుంది మన కలర్. బ్లౌజ్ వచ్చేసి ఇది మంచి రాయల్ బ్లూ అండి. అసలు రాయల్ బ్లూకి చిలకాకు పచ్చ ఇది కలర్ అంటే బాగుంది కదా, చాలా బాగుంది కలర్. పళ్ళండి, బ్లౌజ్, శారీ అంత ఇలా రాయల్ బ్లూ అండి ఇది, బ్లూ కాదు అది ఇందాకటిది నేవీ బ్లూ. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్, కొత్త కలర్, కొత్త కలర్, ఇంగ్లీష్ ఇంగ్లీష్ కలర్. ఈ కలర్ పేరు చెప్పండి, నాకు చేత కావట్లేదు, రావట్లేదు. బాగుంది కలర్ కాంబినేషన్, ఇంగ్లీష్ కలర్ అనాలి, ఇంకా తెలియని కలర్ ఇంకేముంది. ఇదండి శారీ కలర్ వచ్చేసి. పళ్ళు, చీర అంతా ఇలా ఉంటుంది, చాలా సూపర్ కాంబినేషన్. ఇవన్నీ మనము క్లాతులు తెప్పించుకొని వైట్ క్లాతులు మనం ప్రింటింగ్ చేయించుకునేవేనండి. పోవండి. నేను ఆల్రెడీ నేను తెప్పించక ముందు నుంచి నేను వాడుతున్నానండి. నా దగ్గర రెండు ఉన్నాయి, కంచి బోర్డర్లో ఉన్నాయండి నా రెండు చీరలు రఫ్గా వాడుకున్నాయి, డైలీ వేర్ వాడుకోవచ్చు, ఏం కావండి క్లాతులు. వీటిని ఏం పెద్ద మనం ఇది చేయాల్సినంత ఇది కూడా ఏం లేదండి దీంట్లో. ఇది వచ్చేసి అబ్బా చిలకాకు పచ్చ, చిలకాకు పచ్చకు రాణి కలర్ అండి. చూడండి, దీని ప్రైస్ వచ్చేసి ఇరవై నాలుగు వందలండి. చూడండి, ఆరు మీటర్లు తగ్గకుండా ఉంటుందండి శారీ వచ్చేసి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా పోయినసారి దానికి దీనికి క్వాలిటీ పైన కూడా చూసుకోండి. శారీ అంతా ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది లాస్ట్ అండ్ ఫైనల్. ఇది ఏమంటాం మనం, గంధం కలర్లో థిక్ కలర్ అండి. గంధం కలర్కి thick colour, green, bottle green light colour వచ్చేసిందండి దీనికి వచ్చేసి. ఇది ఇంకా శారీ అంతా ఇలా ఉంటుంది, లైన్స్, ఒక లైన్ అది, ఒక లైన్ ఇది. పళ్ళు ఇదండి. చీరలు వచ్చేసి చాలా లైట్ వెయిట్ శారీస్. మనం ఏదేమి షాంపూ వాషులు కూడా పని లేదండి, మామూలు వాషబుల్ శారీస్ అండి ఇవైతే మాత్రం మామూలు వాషబుల్ శారీస్. శారీ ఇది వచ్చేసి మంగళగిరి కాటన్ అండి. కింద పైన ఈ ఈ కలర్ వస్తుంది. క్లాత్ చూడండి అండి ఎంత బాగుంటుందో, క్లాత్ చాలా బాగుంటుందండి, డిజైన్ కూడా. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడండి, బార్డర్ ఇస్తాడు బ్లౌజ్కి. ఇది వచ్చేసి పదిహేడు తొంభై పడుతుందండి ఈ చీర వచ్చేసి. మంగళగిరి అండి ఇవి వచ్చేసి కలర్స్. దాంట్లోనే ఇది ఇంకొక డిజైన్ అండి. అది ఆ కలర్ ఈ కలర్ పైది ఒక కలరే కానీ కానీ మధ్యలో కలర్ మార్పు అండి, చూసుకోండి. ఇది పదిహేడు తొంభై పడుతుందండి. ప్యూర్ కాటన్ అండి, మంగళగిరి కాటన్, సమ్మర్ సెలక్షన్. ఇది ఇంకొక కలర్ అండి. ఇలా నెమిళ్ళు వచ్చాయండి మధ్యలో. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ కూడా గ్రీనే ఇస్తాడు. ఇది మంచి గ్రే కలర్ అండి. ఇది నెమిళ్ళు ఇచ్చాడు, గ్రే కలర్ అండి పళ్ళు. బ్లౌజ్ బ్లాక్ గ్రే కల్నేత అండి. ఇంకా ఇది కలర్. క్లాత్ అయితే మాత్రం మంగళగిరి కాటన్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి మంగళగిరిది. ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్, చిలకాకు పచ్చ, చిలకాకు పచ్చకు బ్లూ కలర్ అండి. ఎంత మంచి కాంబినేషన్ చూడండి. శారీ వచ్చేసి వైట్ వచ్చేసింది శారీ అంతా లైన్స్ గీతల్లాగా. దీనికి కూడా అంతేనండి, అడ్డం లైను నిలువు లైను రెండు జరీ పోగు వచ్చేసిందండి శారీకి వచ్చేసి. ఇది కింద వైపు, ఇది పై వైపు అండి శారీ వచ్చేసి. కింద బ్లూ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. డోలా సిల్క్ సంబంధించి బార్డర్ కొంచెం అటు ఇటుగా ఉందండి, అందుకని డోలా సిల్క్ లైన్స్ అని చెప్పేసి. కలర్ చూడండి అండి, ఇంగ్లీష్ కలర్ అంటాము, నైస్ కలర్. ఇది కొంచెం నా బ్లౌజ్ కొంచెం సెట్ అయ్యేటట్టుంది శారీ. దీనికి కూడా ఉన్నాయండి లైన్స్ వచ్చేసి, అడ్డం లైను నిలువు లైన్ రెండు ఉన్నాయి. ఇదిగోండి ట్రాన్స్పరెంట్ కూడా ఉన్నదండి అసలు శారీ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి, కనకాంబరం షేడ్ అండి. ఇది పీచు కలరు, పీచు కలర్ అనొచ్చండి, కనకాంబరం కాదు ఇది, పీచు కలర్ అండి ఇది శారీ. దీంట్లో కూడా జరీ లైన్ ఉందండి, అడ్డం నిలువు రెండు ఉంది జరీ లైన్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. శారీస్ కూడా ఏం తగ్గవండి, బాగుంటాయి, పెద్దవి వస్తాయండి. ఎంత వాళ్ళకి కూడా మీటర్ బ్లౌజ్ వస్తుందండి, ఇబ్బంది పడవలసిన పని ఉండదు. బ్లౌజులు కూడా బాగుంటాయి. ఇది ప్యారెట్ గ్రీన్ కింద వేసుకుందాం మేడం, బాగుంది ఇది. ఇది ఈ బాందిని ఇదిలాగా ఇచ్చాడు, ఇలాగా వీవింగ్ వచ్చేసి వీవింగ్ ఇదిలాగా చాలా నైస్గా ఉంది శారీ, సింపుల్. పళ్ళు అండి, బ్లౌజ్. ఈ క్లాత్ వేరండి, బ్లౌజ్ క్లాత్ వేరు వస్తుందండి. శారీస్ చూసారు కదండి, పెద్ద పెద్దవి వస్తాయండి చీరలు కూడా, ఏం తగ్గవు మేడం, ఎక్కడా తగ్గవు. ఇది కూడా కొత్త కలర్ అండి శారీ వచ్చేసి, చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. అబ్బా బాగుంది కదా రష్మి.
ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. ఈసారి వీడియోకి మా లక్ష్మిని కూడా మాట్లాడించే ప్రయత్నం చేస్తానండి. అది కొంచెం బిడి పడుతుంది. అసలు బాగుందండి కలర్, కొత్త కలర్ అండి, చాలా చాలా బాగుంది కలర్. ఇవి వచ్చేసి మైసూర్కి సంబంధించినవి అండి. అతను ఏం చెప్పాడంటే మనకి పేరు మైసూర్ కలంకారీ సిల్క్ అని ఇచ్చాడండి. ఇది రెండు వేల తొమ్మిది వందల తొంభై అండి, మూడు వేలు వేసుకోండి. మైసూర్ కలంకారీ సిల్క్ అంటండి దీని పేరు. ఇది ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. షేడు డబల్ షేడ్ బ్లౌజేనండి. బ్లౌజ్ ఇక్కడ కూడా డబల్ షేడే కనిపిస్తుంది. ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి శారీ మాత్రం, వీవింగ్ శారీ. ఇవేమో మైసూర్ సిల్క్లు అండి, అదే క్రేప్ సిల్క్ అంటాం కదా, మైసూర్ క్రేప్ సిల్క్. దీని ప్రైస్ వచ్చేసి మూడున్నర వెయ్యి పడుతుందండి. నాకెందుకో ప్లెయిన్ శారీస్ అంత లుక్ అనిపించలేదండి, అందుకని చెప్పేసి ఇలాగా డిజైన్లో తీసుకున్నానండి. ట్రాన్స్పరెంట్ ఉండదు, మంచి రాణి పింక్ అండి ఇది మాత్రం. మైసూరు క్రేప్ సిల్క్ అండి ఇవన్నీ. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇస్తాడు బ్లౌజ్, మీటర్ ఇస్తాడండి బ్లౌజులు కానీ ఏదైనా కానీ. దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి. నాకేంటో ప్లెయిన్ అంత అనిపించలేదండి, అందుకని ప్లెయిన్ ప్లెయిన్ జోలి పోదలుచుకోవాలా. ఇవి డైమండ్ షేప్ డిజైన్ తోటి ఎందుకో నాకు కంట్లో బాగున్నట్టు అనిపించింది, అందుకని ఈసారికి ఇలా పోదామని చెప్పేసి తీసుకున్నానండి. మైసూర్ సిల్క్ అడుగుతున్నారండి, మైసూర్ క్రేప్, అందుకని చెప్పి తెప్పించాను. ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయినే ఇస్తాడండి. దాంట్లో ఇది ఇంకొక కలర్ అండి, బాగా ఏమంటాం కనకాంబరం కలర్లో కొంచెం షేడెడ్ కనకాంబరం కలర్ అండి ఇది.
అన్నీ ఒకటే డిజైన్ అండి, డైమండ్ షేప్ డిజైన్ అన్నీ. ఇది పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. మూడున్నర వెయ్యి అండి ఇది వచ్చేసి, మూడున్నర కాదు అంతేనండి, మూడున్నర వెయ్యి దీని కాస్ట్ వచ్చేసి. ఇది మంచి బ్లూ అండి, మనం కృష్ణ బ్లూ కాదు, సబ్బు బులుగు అంటాం కదా, సబ్బు బులుగు అండి. ఇక్కడ చూస్తే బాగా క్లియర్గా అర్థమవుతుంది. ప్లెయిన్ బ్లౌజ్ చూస్తే మన సోప్ కలర్ ఇలా. ఇది పళ్ళు. ఇది వచ్చేసి ఇందాక కలంకారీ బ్లౌజ్ చీరని ఒకటి గ్రీన్ చూపించాను కదండి, దాంట్లో క్లాత్ అండి ఇది వచ్చేసి కలర్. ఇది శారీ అంతా ఇలా డిజైన్ వస్తుందండి. ఇది ట్రాన్స్పరెంట్ ఏమి ఉండదండి శారీ. శారీ అంతా డిజైన్ వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ ప్లెయినే ఇస్తాడండి, ఎక్కడో లోపల ఉంది, ప్లెయినే ఇస్తాడండి బ్లౌజ్ వచ్చేసి. వెయిట్ ఏం లేవు మేడం శారీస్ మాత్రం చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉన్నాయి. సరితా కలెక్షన్స్ చాలా మంచిగా ఆదరిస్తున్నారండి, అందరికీ ధన్యవాదాలు. చాలా మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారండి. శారీ వచ్చినా బాగున్నా శారీస్ బాగున్నాయండి సరిత గారు అని కానీ, బాగలేకపోయినా చెప్పండి అండి, అచ్చంగా బాగుంటేనే కాదు బాగలేకపోయినా చెప్పండి, నాకు అది కూడా తెలియాలి కదండి శారీస్ ఎలా ఉన్నాయి ఎలా తెస్తున్నాను అనేది. ఇది కూడా మైసూర్ సిల్క్కు సంబంధించిందేనండి. ఇది మలబార్ హ్యాండ్లూమ్ పట్టు అంటండి, దీని పేరు వచ్చేసి మలబార్ హ్యాండ్లూమ్ పట్టు. శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి, పైన కింద ఈ బార్డర్ వస్తుందండి. ఇది క్లాత్ కూడా చూడండి ట్రాన్స్పరెంట్ ఏమో పట్టు క్లాత్ అంటండి, దీని పేరు పట్టు అన్నారు వాళ్ళు, మలబార్ పట్టు అంటారు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్లే బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఇచ్చాడండి, ప్లెయినే వస్తుంది బ్లౌజ్కి వచ్చేసి, ప్లెయినే ఇస్తాడు రన్నింగ్, పైన కింద బార్డర్ తోటి ప్లెయిన్ ఇస్తాడు. పళ్ళు మాత్రం ఇలా ఉంటుంది. దాంట్లోనే ఇది ఇంకొక కలర్ అండి, డబుల్ షేడ్ కలర్ లాగా శనగపిండి కలరు గోల్డ్ రెండు కలినేతండి ఈ శారీ వచ్చేసి. దీని పళ్ళు బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు, రన్నింగ్ ప్లెయిన్.
సరితా కలెక్షన్స్ నుంచి నేను దగ్గర దగ్గరగా పది వీడియోల వరకు కూడా మీకు అందించానండి. మంచి రెస్పాన్స్ అన్ని వీడియోలకి వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో కూడా శారీస్ని బుక్ చేసుకోవటం, ఆ దగ్గరలో ఉన్నవారు స్టోర్ని విజిట్ చేయటం అలా కూడా జరిగింది. ఈ మీకు కంటే మేడం నుంచి వస్తున్న వెరైటీ అంతా కూడా ఏంటంటే క్వాలిటీ మెయింటైన్ చేయటం, ప్రతిదీ కూడా మంచి క్వాలిటీ తీసుకోవటం, రీజనబుల్ ప్రైస్కి ఇవ్వటం. అంటే మీరు వేరే వేరే ఎక్కడైనా తీసుకున్న దాంతో కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా తక్కువ ధర అనేది ఉంటుంది. కొంతమంది ఎవరో కమెంట్ కూడా పెట్టారు, ఎక్కువ రేటు పెంచి తగ్గించడం ఏముంది అని. అదే పొరపాటు అండి. మీరు కొనకుండా ఆ కమెంట్ అనేది కరెక్ట్ కాదు. మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, చూసి ఎలా ఉంది, వేరే చోట ఎంత రేటు తీసుకుంటున్నారు. ఇప్పుడు nagasree diaries నుంచి ఒక శారీని అందించామంటే అన్నీ క్లియర్గా ఉండాలి, ఫ్యాబ్రిక్ తెలియాలి, ప్లస్ రేటు కూడా మనకి రీజనబుల్గా ఉండాలి. ఏదైనా వీలైతే ఫ్రీ షిప్పింగ్, లేదంటే టెన్ పర్సెంట్ డిస్కౌంట్, ఇలా ఎవరు ఎవరు వీలవుతుందో అది నేను అందిస్తూ వస్తున్నాను. సో అంచేత మీరు ఒకసారి ఫ్యాబ్రిక్ అక్కడ తీసుకుని కొని చూసిన తర్వాత మీరు కమెంట్ చేస్తే బాగుంటుంది. ప్లీజ్. అంటే అది ఒక్క నెగిటివ్ కమెంట్ వల్ల ఏమవుతుందంటే వారి బిజినెస్ మీద మా ఒక మార్క్ అనేది పడుతుంది. అట్లా మీరు నెగిటివ్ కమెంట్ తొందరగా పెట్టేసేయకండి. మరి ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.